ఆన్ అయిపోయిందా? మొత్తం వస్తుందా? చేసి గొప్ప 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 చేయి. షైన్ బట్ల.
పెట్టుంది.
వంట మొత్తం.
ఆయిల్ చూడు, దీనికి ఎక్కువ పడాలి ఆయిల్.
హలో అండి అందరికీ. అందరూ ఏం చేస్తున్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో ఇవాళ వచ్చేసి ఇది వచ్చేసి ట్యూస్డే వ్లాగ్ అనమాట. యాక్చువల్గా ఈ వ్లాగ్ సండే పెట్టుకుందాం మండే పెట్టుకుందాం అనుకున్నానండి. ఎందుకంటే స్పెషల్ డే మండేనే కాబట్టి, మండే నాన్ వెజ్ తినం కాబట్టి ఇంకా ట్యూస్డే అయితే ఇది ప్లాన్ చేసుకున్నాము.
ఏం ప్రిపేర్ చేస్తున్నావు చెప్తావా?
గోంగూర చికెన్.
మంట అంత ఉంది వెదరు.
ఇక్కడ కుకింగ్ ఏం చేస్తున్నారా అని మీకు అనిపించింది కదా. సో ఇక్కడైతే గోంగూర చికెన్ ప్రిపేర్ చేస్తున్నాడండి మా ఆయన. పాపము 10 డేస్ పైనుంచి అడుగుతున్నాడు. నాకు తెలియదు అనమాట, ఇది నేను ఎప్పుడు చేయలేదు అని తినలేదు కూడా అని. సో తనైతే యూట్యూబ్లో చూసి ప్రిపేర్ చేస్తున్నాడు. ఓకే అండి, నేను స్పెషల్ డే అని తమ్నైల్లో మెన్షన్ చేశాను కదా, అది ఏంటో మీరు గెస్ చేశారా? గెస్ చేస్తే నేను చెప్పకముందే మీరు అనుకొని ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి. సో ఇవాళ స్పెషల్ డే ఏంటి అంటే, ఇప్పుడు జూన్ 23 కదా, అంటే మండే కదా. ఆ రోజుకి మాకు 9 మంత్స్ కంప్లీట్ అయ్యాయండి. కంప్లీట్గా మ్యారేజ్ అయ్యి మాకు 9 మంత్స్ అయిపోయాయి. ఈ 9 మంత్స్ ఎలా గడిచాయో కూడా అర్థం కావట్లేదు. అప్పుడే 9 మంత్స్ అయిందా అన్నట్టుంది. Because అసలు డేస్ కూడా చాలా ఫాస్ట్గా అయిపోయాయండి. ఎందుకంటే ఈ 9 మంత్స్ జర్నీలో చాలా స్ట్రగుల్స్ అయితే ఉన్నాయి అండ్ సాడ్ మూమెంట్స్ కూడా ఉన్నాయి. బట్ ఇప్పుడిప్పుడే కొంచెం సెట్ అవుతూ ఉన్నాను నేనైతే. ఇంకేం చేస్తామండి, లైఫ్ అనేది మూవ్ ఆన్ చేసుకోవాలి కదా. మనం అనుకుంటాం కానీ అది మన చేతిలో ఏమి ఉండదండి అసలు. మన లైఫ్ని సెట్ చేసేస్తాడు దేవుడు ముందే. మనకి ఎవరైతే కరెక్ట్ పర్సన్ అని తెలుస్తుందో వాళ్ళతోనే సెట్ చేస్తాడనమాట. Because ఇప్పుడు నేను స్ట్రగుల్ అన్నాను కదా, నాకు ఇప్పుడు 7th month అనమాట. నా వర్క్స్ కూడా నేను చేసుకోలేకపోతున్నాను అసలు. బట్ తనైతే తన వర్క్స్ అన్నీ పక్కన పెట్టేస్తాడు. నీకేమన్నా తినాలనిపిస్తుంది అని అడిగి మరీ చేస్తాడనమాట. నేనైతే ఏమీ అడగనండి, ఎందుకు తనని ఇబ్బంది పెట్టడం అని.
తనే అడుగుతాడు. ఒక్కోసారి నేను అడగకపోతే తనే చేస్తాడనమాట ఏదో ఒకటి చేయాలనిపిస్తే. మనకు తెలుసు కదా ఏం తినాలనిపిస్తుందమ్మా అని ఎవరు అడుగుతారని, బట్ నాకు అదృష్టం లేదు కాబట్టి తనే అడుగుతున్నాడు. ఓకే, ఏం చేద్దాం, మనం అనుకున్నట్టు లైఫ్ లేదని మనము లైఫ్ని అక్కడికి ఆపేయలేం కదా. ఎలాగలా మూవ్ ఆన్ చేసుకోవాలి. సిచ్యువేషన్స్ అన్నీ మన హ్యాండిల్లో ఉండవు కదండి. సో ఇక్కడైతే గోంగూర చికెన్ ప్రిపేర్ చేస్తూ ఉన్నాడు కదా, చాలా సింపుల్గా చేసేసాడండి. అసలు ఎంత సింపుల్గా చేశాడంటే అంత సింపుల్గా చేశాడు. జస్ట్ అయితే చికెన్ మ్యారినేట్ చేసి అలా పెట్టాడు. నెక్స్ట్ అయితే ఇక్కడ కొంచెం ఆయిల్ వేసుకొని ఆనియన్స్, టమాటాస్, పచ్చిమిర్చి, గోంగూర అన్నీ వేసి ఆయిల్లోనే అవి మెత్తగా అయ్యేలాగా మగ్గిచ్చేసాడనమాట. మగ్గించిన తర్వాత అది తీసి ఒక బౌల్లో వేసేసిన తర్వాత చికెన్ మళ్ళీ అది మళ్ళీ కొంచెం ఆయిల్ వేసేసి చికెన్ కూడా పెట్టేసి దాంట్లో అంటే I mean ఆయిల్లోనే కొద్దిగా వాటర్ వచ్చిన దాకా కుక్ చేసాడు అనమాట. దాన్ని కుక్ చేసిన తర్వాత దాంట్లో మనకి పచ్చి మసాలా ఉంటుంది కదండి, ధనియాలు, కొబ్బరి అవి, అల్లము అవి, ఆ మసాలా పేస్ట్ ఒక 1 స్పూను, కారం, ఉప్పు, చికెన్ మసాలా వేసేసాడనమాట. సో అసలు ఎంత యమ్మీగా వచ్చింది, సూపర్ ఉందండి. నాకైతే చాలా బాగా నచ్చింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నేను ఎప్పుడు ట్రై చేయలేదండి, పుల్లగా ఉంటుందని చెప్పేసి, అంత టేస్ట్ ఉండదేమో అంటుంటారు, కానీ నేను ఎప్పుడు హోటల్స్లో కూడా ట్రై చేయలేదు కూడా అసలు. బట్ టేస్ట్ మాత్రం అవసరం ఉంది.
సో ఈరోజు మా పెళ్ళయ్యి 9th month complete అయ్యి 10th మంత్లోకి ఎంటర్ అయ్యాము. సో అందుకని మా ఆవిడకి స్పెషల్గా గోంగూర చికెన్ చేసి పెడుతున్నాము. అందరూ చూడండి, చూసి ఎలా ఉందో చెప్పండి. June 24th
మంద ఇప్పుడే.
అవుతుంది. సో అందరూ చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
అలాగే మీ సపోర్ట్ కావాలి.
అలాగే ఎప్పుడు మీ సపోర్ట్ మాకు ఉండాలని అనుకుంటున్నాము. మీరు తప్పకుండా మీ సపోర్ట్ చేస్తారు, నాకు తెలుసు.
ఏం చేస్తున్నావు ఈరోజు స్పెషల్ మరి?
ఏంటి
స్పెషల్ ఈరోజు ఏం చేస్తున్నావు?
టుడే స్పెషల్ వచ్చేసి గోంగూర చికెన్
బిర్యానీలే.
బిర్యానీ లే, ఓన్లీ వైట్ రైస్.
బిర్యానీ తినకూడదని గైస్, అందుకే చేయట్లా. యాక్చువల్గా నేను గోంగూర కూడా తిన్నాను. ఈరోజు తినాలి తప్ప మరి. ఇప్పుడే 9 మంత్స్ అయిపోయింది కదా తెలియకుండానే. ఓకే, కర్రీ చూపిస్తాను చూడండి.
సో ఇవాళ అయితే June 23 అనమాట.
అవన్నీ ఉంటేనే కదా జీవితం.
పక్కా క్లారిటీతో ఉన్నాడు అనమాట, మనం ఏం మాట్లాడలేము ఇంకా.
ఎన్ని వచ్చినా తట్టుకోవాలి, ఎదిరించి నిలబడాలి. సో అప్పుడే జీవితంలో మనం గెలవడానికి మొదటి మెట్టు, ఏ బాధ వచ్చినా.
చూసారా ఎంత క్లారిటీగా చెప్పాడు. అలా
ఇప్పుడే గోంగూర వేసాను, గోంగూర చికెన్లోకి. సో గోంగూర వేసిన తర్వాత
మూత పెట్టి ఇదైతే 10 డేస్ నుంచి అడుగుతున్నాడు అనమాట నన్ను చేయమని. ఇంకెట్లా చేసేలా లేనని తనే చేసుకుంటున్నాడు పాపం. అందులో ఈరోజు కూడా కొంచెం స్పెషల్గా తిన్నట్టు ఉంటుంది అని. ఇదే ఫస్ట్ టైం చేయడం, అసలు టేస్ట్ కూడా చేయలేదు నేనైతే. నువ్వు చేసా? నువ్వు టేస్ట్ చేసా?
నేను టేస్ట్ చేశాను, కానీ నా చేతితో చేసుకొని తినడం ఇప్పుడే ఫస్ట్ టైము.
ఈరోజు ఆ చేతితో చేసింది నేను కూడా తింటున్నాను అనమాట. ఓకే ఫ్రెండ్స్,
దీంట్లో మసాలా మన వీడియో చూస్తున్నారు కానీ సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.
కొంచెం మోటివేషన్గా ఉంటుంది.
మాకు కొంచెం మోటివేషన్గా ఉంటుంది, ముందు గ్రో అప్ అవ్వడానికి కొంచెం కొంచెం మీరు సపోర్ట్ ఇస్తుంటే మాకు ముందుకు మూవ్ అవ్వడానికి ఒక రకంగా బాగుంటుంది. సరిపోతుంది.
ఎక్కువ అయిపోయింది. చికెన్ మసాలా
చికెన్ మసాలా వేసేద్దాం.
పోసేద్దాం.
కారం నాకు చెప్పకుండా వేసేసిందండి. చేసేది నేను కదా, మళ్ళీ లాస్ట్లో ఏమంటుంది తెలుసా, నేను చేసాను అంటే.
అంతే, ఎవరు చేస్తే వాళ్ళ మీదనే. కరేపాకు వద్దా? కరేపాకు కరెంటు పోయినాక వస్తుంది.
మీరే చూడండి ఎంత బాగా కుదిరిందో, చాలా బాగుంది కదా చూడటానికి.
ఒక ముక్క పైకి
నెక్స్ట్ టైం అయితే గోంగూర బిర్యానీ చేపిస్తానండి, గోంగూర చికెన్ బిర్యానీ. సో చాలా రోజులు నేను చేస్తాను అంటున్నాడు, కానీ అది టైం సెట్ అవ్వట్లేదు అనమాట. చేస్తాడు కంపల్సరీ ఈసారి నెక్స్ట్ సండే కానీ అలా. సో నేను తప్పకుండా వ్లాగ్ షూట్ చేసి పెడతాను.
గోంగూర మగ్గాలని మూత పెట్టావా?
ఒకసారి ఇది మీరు కూడా ట్రై చేయండి, చాలా ఎమ్మీగా ఉందండి. నేనైతే గోంగూర పుల్లగా ఉంటుందని చెప్పేసి
సన్నని సైజు
నేను ఎప్పుడు ట్రై చేయలేదు, తనే కుక్ చేశాడు ఇప్పుడు ఈ కర్రీ అనమాట. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంది, నిజంగా చాలా బాగుంది. కాకపోతే దీనికి కొద్దిగా ఆయిల్ ఎక్కువ పడుతుంది రెగ్యులర్ చికెన్ కన్నా కూడా, ఎందుకంటే మనం వాటర్ ఏమి వెయ్యం కాబట్టి పడుతుంది. ఫైనలీ డన్ అనమాట. చూసారు కదా ఎంత బాగా కుదిరిందంటే కర్రీ, నిజంగా అండి నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, చాలా అంటే చాలా బాగుంది.
సో లాస్ట్ ఫైనల్గా అయితే మూత పెట్టేసి కొద్దిసేపు ఉంచేద్దాం.
సో ఇది మనము వైట్ రైస్లో అయితే కలుపుకొని హ్యాపీగా నేనైతే తినేసాను, ఫుల్గా తినేసాను అనమాట. ఇంకా తిని కాసేపు వాకింగ్ చేసి తర్వాత పడుకున్నాను. ఇంకా
గోంగూర చికెన్.
మా అత్తమ్మ వాళ్ళు అయితే తినేసి పడుకున్నారనమాట. ఫైనల్లీ it's tasting time. చాలా అంటే చాలా బాగుంది. సో ఇవాళ వీడియో అదండి. సో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మీకు ఎలా అనిపించిందో ఈ వీడియో తప్పకుండా కామెంట్ చేయండి, ఎందుకంటే మీకు నచ్చుతుందా లేదా నాకు తెలియాలి కదండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మళ్ళీ మరొక మంచి వీడియోతో కలుద్దాం. మీకోసం మంచి మంచి వీడియోస్ అయితే షూట్ చేస్తాను. నా ఛానల్ చాలా న్యాచురల్గా పెడతానండి. మా ఆయన వాళ్ళది విలేజ్ కాబట్టి మోస్ట్లీ నేను న్యాచురల్గానే పెట్టడానికి ట్రై చేస్తాను. మీకు